భూగర్భ జలాల సుస్థిర యాజమాన్యంలో విద్యార్థుల పాత్ర కీలకమని Central Ground Water Board Regional Director G Krishnamurthy అన్నారు. ఉపరితల జలాల వినియోగంపై దృష్టి సారించడంతో పాటు భూగర్భ జలాల పెంపుకు శాస్త్రీయ పద్ధతులపై దృష్టి సారించాలన్నారు. మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం జియాలజీ విభాగం మరియు సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన భూగర్భ జల వనరుల సుస్థిర యాజమాన్యం నల్గొండ జిల్లా పరిశీలన అనే అంశంపై జరిగిన 3 రోజుల శిక్షణా కార్యక్రమాల ముగింపు సమావేశంలో జి కృష్ణమూర్తి మాట్లాడుతూ భూగర్భ జలాల సుస్థిర యాజమాన్యంలో విద్యార్థుల పాత్ర కీలకమని అన్నారు. సవాళ్లను అధిగమించేందుకు విలువైన మానవ వనరుల అవసరాన్ని గుర్తించి విశ్వవిద్యాలయ వేదికగా నిష్ణాతులను తయారు చేయడమే తమ ప్రధాన ఉద్దేశంగా పేర్కొన్నారు. భూగర్భ జలాల పరిరక్షణ ప్రధాన ఇతివృత్తంగా సాగిన 3 రోజుల శిక్షణా కార్యక్రమంలో 15 అంశాలను కూలంకషంగా చర్చించడంతో పాటు క్షేత్రస్థాయిలో ప్రయోగాలను సైతం విద్యార్థులకు వివరించినట్లు తెలిపారు. ఉపరితల జలాల వినియోగంపై దృష్టి సారించడంతో పాటు భూగర్భ జలాల పెంపుకు శాస్త్రీయ పద్ధతులపై దృష్టి సారించాలన్నారు. రూఫ్ టాప్ హార్వెస్టింగ్ పద్ధతులను అవలంబిస్తున్న బెంగళూరు మెట్రోపాలిటన్ విధానాన్ని దేశవ్యాప్తంగా అమలుకు కృషి చేయాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ భూగర్భ జలాల అట్లాస్ను దక్షిణ ప్రాంత కార్యాలయం తయారు చేయడం గర్వకారణమని, యువ శాస్త్రవేత్తలకు ఇది ఎంతగానో ఉపకరిస్తుందని తెలిపారు. రాబోయే రోజుల్లో మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం వేదికగా సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు మరిన్ని కార్యక్రమాలను రూపొందించేందుకు కృషి చేయనున్నట్లు తెలిపారు. శిక్షకులు తమ జ్ఞానాన్ని గ్రామీణ ప్రాంతాల్లో సామాన్యులకు వివరించి విలువైన భూగర్భ జలాల పరిరక్షణకు కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో VCO ND Acharya Koppula Anjireddy, science కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ప్రేమ్ సాగర్, జియాలజీ విభాగం అధ్యాపకులు మధుసూదన్ రెడ్డి, ఆంజనేయులు, మచ్చేందర్, సుధాకర్, వెంకటేష్, శాస్త్రవేత్తలు రాణి, విఠల్, యాదయ్య, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.